Hi friends, welcome to MLA Varanasi Surya. So ఎక్కడెక్కడో ఉన్న దళిత సోదరులందరికీ అండ్ టీడీపీ కార్యకర్తలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, అండ్ జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఎస్పెషల్లీ ఈ రాజేష్ గాడి మాయ మాటలు నమ్మి డొనేషన్లు పంపి సో రకరకాలుగా మోసపోయిన ఎంతోమంది బాధితులు కావచ్చు, మీరు నాకు కమ్యూనికేషన్లో రండి. ప్రతిదీ సమస్యని, వీడి వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరూ మీరు ఎలా నష్టపోయారు, ఏ రకంగా నష్టపోయారు, ఎవ్రీథింగ్ నాకు వాయిస్ మెసేజ్ రూపంలో కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. నా నంబర్ డైరెక్ట్గా పబ్లిక్గా ఓపెన్గా చెప్తున్నాను. సో నంబర్కి కమ్యూనికేషన్లోకి వచ్చి మీరు ఎలా వీడి బారిన పడి మోసపోయారనేది క్రిస్టల్ క్లియర్గా, కొంచెం లెంగ్త్ ఎక్కువైనా పర్లేదు, క్లారిటీగా వాయిస్ మెసేజ్లో పంపండి. ఎందుకంటే ఈ ఛానల్లో వీడు చేసిన మోసాలన్నీ ప్రతిదీ, ప్రతి కార్యకర్తని, ప్రతి దళిత బిడ్డని, సో ఎక్కడెక్కడో ఉన్న ప్రజానీకాన్ని వీడు మోసం చేసి వీడు ఎదుగుతున్న వైనం మీ అందరికీ తెలుసు. ఎలా మోసం చేశాడు, ఎక్కడ మోసం చేశాడు, ఎంత డబ్బులు పంపించారు, ఎవ్రీథింగ్ అన్ని ఛానల్లో అప్డేట్ చేయబోతున్నాను. లేట్ చేయకుండా మీరు మోసపోయిన విధానం, మహాసేన రాజేష్ అనేవాడి విషయంలో మీరు మోసపోయిన విధానం నాకు వాయిస్ మెసేజ్లో పంపండి. దయచేసి ఎవ్వరూ కూడా ఫోన్లు చేయొద్దు, ఎందుకంటే ఇన్ని ఫోన్లు అటెంప్ట్ చేసి అందరితో మాట్లాడాలంటే ఏ పని కాదు. సో అర్థం చేసుకోండి, ఓన్లీ వాయిస్ మెసేజ్ పంపండి. అది యాజ్ it is మీ వాయిస్తో, మీ పేరు చెప్పకుండా, మీ కాంటాక్ట్స్ ఏవీ లేకుండా ఓన్లీ వాయిస్తో ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. లేట్ చేయకుండా ప్రతి కార్యకర్త, ప్రతి జన సైనికుడు, ప్రతి పవన్ కళ్యాణ్ గారి అభిమాని, ఎవరైతే దళిత సోదరులు వీడి బారిన పడి మోసపోయారో వాళ్ళందరూ కమ్యూనికేషన్లోకి వచ్చేసి మీ బాధలు మనతో షేర్ చేసుకోండి. ఈ MLA Varanasi సూర్యతో షేర్ చేసుకోండి. వీడు చేసిన మోసాలన్నీ బట్టబయలు చేసే టైం వచ్చింది. లేట్ చేయకుండా నెంబర్ నోట్ చేసుకోండి. MLA Varanasi Surya number 9014671203, 9014671203. తమ్నైల్తో సహా దాని మీద నంబర్ ఇస్తాను. సో ఇమ్మీడియట్ నా కమ్యూనికేషన్లోకి రండి. వీడు చేసిన మోసాలని చిట్టాలు చిట్టాలుగా ఓపెన్ చేసి జనాలకి వీడి అసలు రంగుని బయట పెడదాం. ఈ ఊసర వెళ్ళి అసలు రంగుల్ని బయట పెడదాం. సో లేట్ చేయకుండా immediate MLA Varanasi Surya contact number 9014671203. ఈ నెంబర్కి నా కమ్యూనికేషన్లో వాయిస్ మెసేజ్ రూపంలో వచ్చి మీ సమస్యలు, మీరు ఎలా మోసపోయారో క్రిస్టల్ క్లియర్గా వాయిస్ మెసేజ్ పెట్టండి. ఇది ఛానల్లో ఖచ్చితంగా అప్డేట్ అవుతుంది. ప్రతిదీ ఓపెన్గా పబ్లిక్గా అందరికీ చెప్పేద్దాం. మహాసేన అనేవాడి ముసుగులను బయటకి ఓపెన్ చేద్దాం. నా పేరు వారణాసి సూర్య, మీ MLA Varanasi Surya. Thank you.